మీ వివాహాది శుభకార్యములకు పుట్టిన రోజులకు మీటింగులకు అత్యాధునిక సదుపాయాలతో ప్రొద్దుటూరు వాసవి సర్కిల్ వద్ద నుంచి అతి సమీపాన మీకు అందుబాటు ధరలలో హ్యాపీ బ్యాంక్వెట్ ఏసీ ఫంక్షన్ హాల్ మీకు స్వాగతం పలుకుతుంది మా ఫంక్షన్ హాల్ నందు వంట సామాగ్రి మరియు విశాలమైన కార్ పార్కింగ్ అతి తక్కువ మెయింటెనెన్స్ ఖర్చుతో ఏ ఫంక్షన్ అయినా మా హ్యాపీ బ్యాంక్వెట్ ఏసీ ఫంక్షన్ హాల్ నందు జరుపుకొని ఆనందాన్ని పొందండి

స్మార్ట్ కిచెన్ కూడా మన జమ్మల మడుగులో వస్తూ వస్తూ చూసాము చాలా బాగుంది అక్కడ భోజనాలు కూడా బాగా అందిస్తా ఉన్నారు ఈ మన ప్రతిలో కూడా ఆ విధంగా చేస్తే ఇంకా కొంచెం పిల్లలకు మంచి నాణ్యమైన ఆహారం ఇచ్చేదానికి ఆస్కారం ఉంటుంది ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకుంది ఈ విషయంలో అలాగే ఇక్కడ ప్రొద్దుటూరులో ఈ అంగన్వాడీస్కి ఇచ్చే ఎగ్స్ కొంచెం చిన్న సైజు ఉన్నాయి అది ఆ కాంట్రాక్టర్ తో కూడా మాట్లాడారు ఇంకొకటి ఏంటంటే ఈ ఇదే ఈ కాంట్రాక్టర్లు సరిగ్గా సైజు ఇవ్వక అంగన్వాడీ వర్కర్లు వాళ్ళ వాళ్ళు ఆ ఆటో వాళ్ళు వచ్చి దించేసి వెళ్ళిపోతారు వాళ్ళు తీసుకోకపోతే ఏ ఒకటి పెట్టడం అది ఇది అని వాళ్ళని రొప్పుతారు అన్నమాట చిన్న వాళ్ళు కదా వాళ్ళు వాళ్ళ అట్లా కొన్ని ఇబ్బందులు ఎదురవుతా ఉన్నాయి అంగన్వాడీ వర్కర్లు కూడా ఆ ఉద్దేశంతో ప్రభుత్వం కూడా ఇది రాబోయే కాలంలో అంటే మోస్ట్లీ ఒక వన్ మంత్ లో ఫార్మర్స్ ఫార్మర్స్కే ఈ ఎక్స్ కాంట్రాక్ట్స్ ఇవ్వబోతా ఉంది అంగన్వాడీ వర్కర్లు అయితేనేంటి ఇంకా ఏ ఎవరైనా కానీ వాళ్ళు చేసే పని నిబద్ధత జాగ్రత్త చేస్తేనే వాళ్ళ ఉద్యోగాలు ఇంకోటి ఇంకోటి కంటిన్యూ అవుతాయి లేదంటే ప్రభుత్వం వేరే ఆల్టర్నేటివ్ వెళ్ళిపోతా ఉంది అందుకని ప్రతి ఒక్కటి కూడా జాగ్రత్తగా ఈ విధంగా కేర్ఫుల్ గా ఇవ్వాలా ఇవి మనకు వచ్చి పేదవాళ్ళకి ఇచ్చే ఆహారానికి సంబంధించిన పథకాల మీద ఈ ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది పనిచేస్తుంది ఒక క్వాషి జ్యుడిషియల్ పరిధి ఒక సివిల్ కోర్టు కలిగిన విధి విధానాలు అధికారాలు కలిగి ఉంటుంది ఏపీ స్టేట్ ఫుడ్ ముఖ్యంగా ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది రేషన్ షాప్ బియ్యము ఇచ్చే మిగతా కమిడీస్ అవన్నీ కూడా అలాగే ఐసిడిఎస్ అంగన్వాడీ వ్యవస్థలో ఇచ్చే ప్రెగ్నెంట్ అండ్ లాక్టేటింగ్ అండ్ టేక్ హోమ్ రేషన్ ఇచ్చే చిన్నపిల్లలు ప్లస్ అక్కడిచ్చే భోజనాల విషయాల మీద అలాగే ఎండిఎం దొక్క సీతమ్మ బడి భోజన పథకానికి సంబంధించి మధ్యాహ్న భోజన పథకాన్ని పర్యవేక్షిస్తాం ఆల్ వెల్ఫేర్ హాస్టల్స్ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఇవన్నీ కూడా గురుకుల పాఠశాలలు అన్ని కూడా ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది పర్యవేక్షిస్తుంది చివరగా ప్యూర్లీ కేంద్రం ఇచ్చే ప్రభుత్వ పథకము ఫస్ట్ డెలివరీకి ఐదు రూపాయలు సెకండ్ డెలివరీ గర్ల్ బేబీ అయితే కనుక ఆరు రూపాయలు ఇచ్చే పథకాల మీద మాత్రమే ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది పనిచేస్తుంది ఇక్కడ బానే ఉందండి ఆ ఎగ్ విషయం తప్ప ఆల్మోస్ట్ ఆల్ అంగన్వాడీ వర్గ దాదాపు ఒక నాలుగు ఐదారు అంగన్వాడీ చూసాం ఒక రెండు రెండు రేషన్ షాప్ చూసాం ఇంకా రేషన్ షాప్స్ అంటే మీకు తెలియంది కాదు మీకు నేను వస్తా ఉన్నానండి ఆల్రెడీ ఇది ప్రోటోకాల్ నా అది ఆల్రెడీ జిల్లా అందరికీ తెలుసు ఎందుకంటే అది ముందుగా చెప్పి అంటే ఒక రోజు ముందైనా తెలుస్తుంది అనమాట అది కాబట్టి వాళ్ళు కొంతమంది షాపులు మూసేసే ఉంటారు అన్ని ఆయన చేసేవాళ్ళు తప్పులు చేసేవాళ్ళు కొంతమంది ఇప్పుడు నాగిరెడ్డి గారు అని ఒక ఆయన చూసాం చాలా బాగుంది ఇంకొకటి తను లక్ష్మీనారాయణ అని ఆయన చూశాం పర్వాలేదు బానే ఉంది అంటే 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 మేము వస్తున్నామని బాగా చేసి ఇంకోటి మా మేము పోయి ఏం చూస్తామండి పబ్లిక్ గా పోయి ఏమన్నా డబ్బాలు పెడుతున్నారా లేకుంటే స్టాక్స్ వేరియేషన్ ఎలా ఉంది పదిహేడు రూపాయలు డబ్బులు తీసుకుంటున్నారా ఇరవై తీసుకుంటున్నారా ఇవే పర్యవేక్షిస్తాం అందుకనే నేను ఆ రేషన్ షాప్ కు సంబంధించిన ఆ ఓనర్ ఆ డీలర్ ఆ డీలర్ ఫోన్ పే లో ఉండే క్యూఆర్ కోడ్ ను జిరాక్స్ చేసి స్క్రీన్ షాట్ చేసి జిరాక్స్ చేసి చెప్పాను రేపు ఎవరైనా కానీ దానికి ఫోన్పే పదిహేడు రూపాయలు కొట్టచ్చు ఆ మూడు రూపాయల గొడవ ఉండదు ప్లస్ రిసిప్ట్ ఇవ్వాలండి డీలర్ రిసిప్ట్ ఇవ్వాలండి ఖచ్చితంగా ఎందుకు రిసిప్ట్ ఇవ్వకుండా ఉంటే వాళ్ళు చక్కెర తీసుకోకుండా అని చక్కెర తీసుకునేట్టు కొట్టి ఆ చక్కెరను వాళ్ళు వేరే విధంగా వాడుకునే అనుకుంది చక్కెర అంటే పెద్ద రేట్ లేదు రేపు రాబోయే కాలాలలో చాలా ఉన్నాయి వచ్చేటివి కందిపప్పు కానీ ఇట్లా అట్ట గోధుమ పిండి కానీ ఇవన్నీ కూడా వాళ్ళు ఇవ్వకుండా వాళ్ళు ఎప్పుడు ఇచ్చినట్టు దాంతో కొట్టేసి అవి సపరేట్ తీసుకువకా ఇవన్నీ కూడా కట్టం చేయాలని చెప్పి చెప్తా ఉన్నా ఇది భోజనానికి సంబంధించిన కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఇది అధికారులు కక్కుతి పడకుండా జాగ్రత్తగా వాళ్ళు ఆ పేద పనులు పలికే వర్గాలకు పేద ప్రజలు మనకు దేవునండి మనకు ఈ ఆ ప్రభుత్వ స్కూల్స్ కానీ అంగన్వాడీ సెంటర్లకు కానీ ఎవరు కార్లు వేసుకోండి ఆడ పిల్లలను తీసుకొని పేదవాళ్ళే వస్తారు ఆ పేద వాళ్ళ పడుపులు కొట్టకుండా వాళ్ళకి పక్కన పోయినా బయలుదేరు ఇవ్వండి అనేది రేపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది చెప్తా ఉంది కాబట్టి అర్థం చేసుకోవాలి అధికారులు కూడా ఎక్కడెక్కడ ఎన్నో అంశాలు దిగించాలి ఏమో జరుగుతా ఉన్నాయి ఇది ఇది కానుకోవచ్చు కాదండి ఇది అన్నాలు పెట్టే కార్యక్రమాలు కడుగుంటే కార్యక్రమాలు ఇక్కడ పాపాలు అట్లా ఇప్పుడు ఐదు రోజుల పర్యటన కడప జిల్లా ఇది లాస్ట్ నియోజకవర్గం ఎనిమిదో నియోజకవర్గం అన్ని తిరిగాం డెప్త్ పోలేమండి ఎందుకంటే టైం తక్కువ ఉంటుంది అంటే మాకు ఇట్లా ఏంటంటే అధికారులు వాళ్ళు ఉండాలి ఆల్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు డిస్టిక్ ఆఫీసర్ వాళ్ళకి అన్ని పన్ను పోగొట్టుకుని తిరగాలంటే పాపం వాళ్ళకు కూడా వర్క్ లోడ్ ఉంటుంది ఎందుకంటే స్టాఫ్ తక్కువ ఉన్నారు అన్నిట్లో ఏం లేదు నేను నేను చేసేది మంచి చేస్తా ఉన్నా నేను ఎక్కడ పొరపాటు చేయడం లేదు జాగ్రత్తగా పోతా ఉన్నా నేను నేను తప్పులు చేసిండి ఎప్పుడో పోయిన వాళ్ళని నిలబడి నిలబడున్నా అయినా కానీ ఈ ప్రభుత్వం కూడా మంచి చేస్తా ఉన్నాడు బాగానే ఉన్నాడు అని చెప్పి నన్ను ఎక్కడ డిస్టర్బ్ చేయలేదు నా పని నేను చేస్తాను